రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫోక్ సింగర్ మంగ్లీ ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. మంగ్లీ పుట్టినరోజు వేడుకలు సంచలనంగా మారాయి. చేవెళ్లలోని ఈర్లపల్లి గ్రామ శివారులో ఉన్న త్రిపుర రిసార్టులో బుధవారం అర్ధరాత్రి వరకు మంగ్లీ పుట్టినరోజు వేడుకలు చేసుకుంది. ఈ పార్టీకి మంగ్లీ ఫ్యామిలీ, సినిమా పరిశ్రమకు చెందిన కొందరు స్నేహితులు ఎంజాయ్ చేయటం మొదలుపెట్టారు. అప్పుడే సడన్గా పార్టీలోకి పోలీసులు ఎంట్రీ ఇచ్చారు. దీంతో మంగ్లీ పార్టీ విషయం తెలిసి ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టిస్తోంది. చాలా పేద కుటుంబం నుంచి వచ్చిన మంగ్లీ ఈ పని తెలిసే చేసిందా? మంగ్లీ స్టార్ సింగర్ స్థాయికి ఎలా ఎదిగింది? అసలు మంగ్లీ సినీ ప్రస్థానం ఎలా మొదలైంది? అసలు బర్త్డే పార్టీలో ఏం జరిగింది? మంగ్లీ ఇస్తున్న పార్టీ గురించి పోలీసులకు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు? పార్టీలో విదేశీ మద్యాన్ని, గంజాయిని ఎవరు సప్లై చేశారు? మంగ్లీనే ఆ ఏర్పాట్లు చేసిందా? సింగర్ మంగ్లీ అసలు పేరు సత్యవతి రాథోడ్. ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లా బస్నేపల్లె తండాలో పేద బంజారా కుటుంబంలో పుట్టింది. 5వ తరగతి వరకు బస్నేపల్లి తండాలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో చదివింది. ఆ తర్వాత గుత్తిలోని గర్ల్స్ హైస్కూల్లో 5 నుంచి 10వ తరగతి వరకు చదివింది. చిన్నప్పటి నుంచి మంగ్లీకి సంగీతమంటే చాలా ఇష్టం ఉండేది. దీంతో కూతురిలోని టాలెంట్ గుర్తించిన మంగ్లీ తండ్రి చిన్నప్పటినుంచే ఆమెను సింగరవ్వాలని ప్రోత్సహించారు. ఇలా తండ్రి ప్రోత్సాహంతో ఆర్డీటీ సంస్థ ద్వారా సంగీతం నేర్చుకుంది. అలాగే తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నుండి కర్ణాటక సంగీతంలో డిప్లొమా చేసింది. మొదట జానపద గీతాలతో కెరీర్ ప్రారంభించింది మంగ్లీ. ఆ తర్వాత టీవీ ఛానల్స్లలో పనిచేసింది. ముఖ్యంగా తీన్మార్ ప్రోగ్రాంలో మాటకారి మంగ్లీ పేరుతో బాగా ఫేమస్ అయింది. అలా ఛానల్స్ మారుతూ సింగర్గా ప్రస్థానం స్టార్ట్ చేసింది. తెలంగాణలో పల్లె పాటలకు మంగ్లీ కేరాఫ్ అడ్రస్గా నిలిచింది. అలా జానపదాలు పాడుతూ, ప్రైవేట్ ఆల్బమ్స్ చేస్తూ, టీవీ ప్రోగ్రామ్స్ చేసుకుంటూ సినిమా సింగర్గా, నటిగా ఒక్కో మెట్టు ఎక్కుతూ ఎదుగుతూ వచ్చిన మంగ్లీకి శైలజారెడ్డి అల్లుడు, అలవైకుంఠపురంలో, జార్జిరెడ్డి, లవ్ స్టోరీ లాంటి సినిమాల్లో సూపర్ హిట్ సాంగ్స్ పాడే ఛాన్సులు రావటం, ఆ పాటలు సూపర్ హిట్ అవటంతో మంగ్లీ తిరిగి చూసుకోలేదు. ఇలా నితిన్ మాస్ట్రో సినిమాతో నటిగా మారింది మంగ్లీ. సింగర్గా హిట్ సాంగ్స్ పాడుతూ, భక్తి గీతాలతో ఆల్బమ్స్ చేస్తూ, టీవీ ప్రోగ్రామ్స్ ఇస్తూ చేతినిండా సంపాదిస్తున్న టైంలో మంగ్లీ కొన్ని వివాదాల్లో చిక్కుకుంది. మంగ్లీ తెలంగాణలో బోనాల ఉత్సవాల ప్రారంభం సందర్భంగా చెట్టుకింద కూసున్నవమ్మా అంటూ సాగే బోనాల పాటని యూట్యూబులో పాడి రిలీజ్ చేసింది. పాటను విన్న వారందరూ చాలా వరకు సూపర్ అనడమే కాదు, ఈ పాట ట్రెండింగ్లో నిలిచింది కూడా. అయినప్పటికీ కొందరు మంగ్లీ పాడిన పాటను వ్యతిరేకించారు. అమ్మవారిపై వాడిన కొన్ని పదాలు ఇందుకు కారణమయ్యాయి. బోనాలు తెలంగాణ సంస్కృతికి ప్రతీక. అలాంటిది అమ్మవారిని ఇలా అంటారా? ఆదిదేవతను మొక్కినట్టు లేదు, తిడుతున్నట్టుంది అంటూ పెద్ద వివాదంలోనే మంగ్లీ చిక్కుకుంది.
లిరిక్స్ మార్చాలంటూ కొందరు డిమాండ్ చేయటంతో పాటు అమ్మవారిని అవమానించారంటూ ట్రోలింగుకు గురైంది. ఈ వివాదంతో పాటు పొలిటికల్గా కూడా మంగ్లీపై చాలా ట్రోల్స్ వచ్చాయి. వైసీపీ టైంలో జగన్ను కలవటం, జగన్ కోసం వైసీపీ కోసం పాటను పాడటమే కాక పార్టీ తరపున ప్రచారం చేయటంతో వివాదాల్లో చిక్కుకుంది మంగ్లీ. ఈ ఎఫెక్టుతో సినిమా అవకాశాలు కూడా కోల్పోయింది. 2024 ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం విజయం సాధించిన తర్వాత టీడీపీ నేత, సెంట్రల్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడుతో కలిసి అరసవల్లి సూర్యభగవానుడి ఆలయాన్ని సందర్శించటంతో మరోసారి ట్రోల్స్కి, విమర్శలకు గురైంది. ఇలా మంగ్లీపై విమర్శలు పెరగటం, ఈ వివాదాలన్నిటిపై స్పందిస్తూ మంగ్లీ ఓ బహిరంగ లేఖ విడుదల చేసింది. ఈ లేఖలో 2019 ఎన్నికలకు ముందు వైసీపీకి పాటలు పాడిన మాట వాస్తవమేనన్న మంగ్లీ రెండు నియోజకవర్గాల్లో ప్రచారం చేసినట్టు ఒప్పుకుంది. వైసీపీతో పాటు బీజేపీ, బీఆర్ఎస్ ఇలా దాదాపు అన్ని పార్టీల నేతలకు పాటలు పాడినట్టు మంగ్లీ గుర్తుచేసింది. అయితే అప్పటికే తనపై వైసీపీ ముద్ర వేశారని, దాంతో మిగతా పార్టీలకు దూరమయ్యానని, దీంతో సినిమాలో పాటలు పాడే అవకాశాలు కోల్పోయానని, ఈ కారణాలతోనే 2024లో రాజకీయ పార్టీలకు పాటలు పాడకూడదని నిర్ణయించుకొని, కొన్ని పార్టీలు పాడమని తన వద్దకు వచ్చినా తిరస్కరించానని, అటువంటి తనపై ఒక రాజకీయ పార్టీ ముద్ర వేసి ఆరోపణలు చేయటం అన్యాయమంటూ ఆవేదన వ్యక్తం చేసింది మంగ్లీ. అటు అవకాశాలు తగ్గటంతో తన ప్రైవేట్ సాంగ్స్, ఆల్బమ్స్ చేసుకుంటూ కాస్త సైలెంటైన మంగ్లీ సడన్గా లైమ్ లైట్లోకి వచ్చేసింది. నైట్కి నైటు కాంట్రవర్షియల్గా మారిపోయింది మంగ్లీ. దీనంతటికీ కారణం మంగ్లీ బర్త్డే పార్టీ. మంగ్లీ తన బర్త్డే సందర్భంగా సింగర్ మంగ్లీ పుట్టినరోజు సెలబ్రేషన్స్లో భాగంగా జూన్ 10న చేవెళ్ల మండల ఈర్లపల్లి శివారులోని త్రిపుర రిసార్ట్స్లో మందు, చిందు విందుని ఏర్పాటు చేసింది సింగర్ మంగ్లీ. ఈ పార్టీలో తాగి తందనాలు ఆడుతూ పెద్ద ఎత్తున డీజే సౌండ్స్తో అర్ధరాత్రి దాటిన తర్వాత కూడా రచ్చ రచ్చ చేయటంతో స్థానికులు పోలీసులకు సమాచారమిచ్చారు. అయితే పార్టీలో డ్రగ్స్, గంజాయి, ఫారిన్ వైన్స్ విచ్చలవిడిగా వాడుతున్నారంటూ పోలీసులకు ఫోన్ వెళ్లటంతో రాత్రి 2 గంటల టైంలో పోలీసులు రైడ్ చేశారు. ఇక పార్టీకి అటెండైన సుమారు 48 నుంచి 50 మంది అతిథులు ఉన్నట్టు గుర్తించారట పోలీసులు. ఇక అక్కడ ఫారిన్ వైన్, గంజాయి, అనుమతిలేని డీజే సౌండ్ సిస్టమ్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారని, డ్రగ్స్ టెస్ట్ చేయగా చాలా మంది గంజాయి తాగినట్టు పాజిటివ్ వచ్చిందన్న వార్తలు గుప్పుమన్నాయి. అంతేకాకుండా మంగ్లీ, ఆమె manager Megharaj, resort assistant manager, గంజాయి వాడిన వారిపై సహా పలువురిపై కేసులు నమోదయ్యాయి. Excise act, NDPS act, BNS చట్టం కింద కేసులు నమోదయ్యాయని మీడియాలో వార్తలు వచ్చాయి. దీంతో మంగ్లీపై సోషల్ మీడియాలో ఫుల్ ట్రోల్ అవుతోంది. గిరిజన స్వరం కాస్తా మోడ్రనై, పెరిగిన మూలాలు మర్చిపోయి గంజాయికి బానిస అయిపోయిందంటూ కామెంట్స్ చేయటం మొదలుపెట్టారు.
దీంతో మంగ్లీ స్పందించక తప్పలేదు. తన birthday party purely family party అని వీడియో రిలీజ్ చేసింది. తను కానీ, తన ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరూ డ్రగ్స్ తీసుకోలేదని, ఒక వ్యక్తికి పాజిటివ్ అని చెబుతున్నారు కానీ, ఈ పార్టీ కంటే 2 రోజుల ముందే అతను గంజాయి వాడినట్టు చెప్పారని స్పష్టం చేసింది మంగ్లీ. అసలు డీజేకి, లిక్కరుకు పర్మిషన్ తీసుకోవాలన్న విషయం తనకు తెలీదని, ఉన్నదీ లేనిదీ మీడియా సృష్టించి రాసేస్తుందని, ఇప్పటికైనా రూమర్స్కి దూరంగా ఉండండి అంటూ తన సోషల్ మీడియా అకౌంట్స్లో వీడియో రిలీజ్ చేసింది మంగ్లీ. ఇక మంగ్లీ పార్టీ రెడ్ హ్యాండెడ్గా Racha Ravi, Bigg Boss fame Divi డ్రగ్స్తో దొరికిపోయారన్న వార్తలు రావటంతో వాటిపై స్పందించారు ఇద్దరూ. దీనిపై ఓ చిన్న వీడియోను రిలీజ్ చేశాడు రచ్చ రవి. నేను మీ అందరికీ చెప్పేదేంటంటే ఇండస్ట్రీ మొత్తానికి నేను ఒక్కన్నే రచ్చ రవిని. నాలా ఇంకొకడు లేడు. రాడు. అక్కడున్న రచ్చ రవి నేను కాదు. అతనెవరో నాకు తెలీదు. అర్థం చేసుకుంటారని ఈ వీడియో రిలీజ్ చేస్తున్నాను. నేను తాగను, తాగబోను, నాకు తెలవదు. దయచేసి అర్థం చేసుకోండి అంటూ ఎవరైతే తనపై తప్పుడు వార్తల్ని ప్రచారం చేశారో ఆ రెండు ఛానల్స్ని ట్యాగ్ చేస్తూ వీడియో రిలీజ్ చేశాడు రచ్చ రవి. ఇక దివి మాట్లాడుతూ తనకు మంగ్లీ ఫ్రెండ్ కావటంతో పార్టీకి వెళ్ళానని, అంతే తప్ప తాను అక్కడ తాగలేదని, ఉన్నవి లేనివి చెప్పకండి అంటూ ఫైరైంది దివి.
అందరికీ నమస్కారం. నిన్న ఏదైతే నా బర్త్డే పార్టీ జరిగిందో, ఒక చిన్న ఇంట్లో పార్టీ లాగా, ఒక ఫ్యామిలీ ఫంక్షన్ లాగా జరుపుకోవాలన్న ఒక ఉద్దేశంతో ఆ రిసార్ట్లో మా అమ్మ నాన్నల కోరిక మేరకు మా అమ్మా నాన్నలతో కలిసి, మా ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి నేను జరుపుకోవడం జరిగింది. అక్కడ మా అమ్మా నాన్నలు, మా అమ్మా నాన్న ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్, మా టీమ్ మెంబర్స్ మాత్రమే ఉండడం జరిగింది. అండ్ అట్లనే లిక్కర్ ఉండడం జరిగింది, సౌండ్ సిస్టమ్ ఉండడం జరిగింది. సో సౌండ్ సిస్టమ్కి లిక్కర్కి పర్మిషన్ తీసుకోవాలని చెప్పి నాకు అస్సలు అవగాహన లేదు, ఐడియా కూడా లేదు. అది అనుకోకుండా సడన్గా ప్లాన్ చేసుకొని వెళ్ళిపోవడం జరిగింది అక్కడ. సో అందుకు నాకు అవగాహన లేదు, లేకుంటే నేను డెఫినెట్లీ తీసుకునేదాన్ని. నాకు అసలు గైడెన్సీయే లేదు. ఎవరన్నా గైడ్ చేసినా కూడా నేను పర్మిషన్ తీసుకునేదాన్ని. లేకపోతే నేను ఎందుకు ఇలా తెలిసి చెయ్యను కదా. సో ఇదంతా ఇలా తెలిసి అయితే నేను తప్పు చేయలేదు, తెలియకుండా ఇది జరిగిపోయింది. అండ్ అక్కడ లోకల్ లిక్కర్ తప్ప అసలు వేరే ఏ ఇతర పదార్థాలు, మత్తు పదార్థాలు కానీ వాడడం అసలు జరగలేదు. అక్కడ దొరకలేదు కూడా, పోలీసులు సెర్చ్ చేసినా కూడా. అండ్ అక్కడ ఎవరికైతే పాజిటివ్ వచ్చింది అని చెప్పి పోలీసులు చెప్తున్నారో ఆయన ఎక్కడో ఒక చోట తీసుకున్నాడు, ఎప్పుడో తీసుకున్నాడు అని చెప్పి తేలిందని చెప్పి పోలీసులే చెప్పారు. అండ్ అది ఇన్వెస్టిగేషన్ కూడా జరుగుతుంది. మేము కూడా పోలీసులకు కోఆపరేట్ చేస్తున్నాము. అండ్ నేను ఎందుకు ఇలా చేస్తాను, అసలు నాకు తెలిసి ఎందుకు చేస్తాను? మా అమ్మా నాన్నలతో దట్టు, మా అమ్మా నాన్నలు పెట్టుకొని ఇలాంటివి నేను ఎంకరేజ్ చేస్తానా ఇలాంటివి చెప్పండి. అండ్ ఒక రోల్ మోడల్గా, ఒక ఇన్స్పిరేషనల్గా ఉండాలని అనుకుంటాను, కానీ నేను ఇలా ఎందుకు నేను చేస్తాను? సో ప్లీజ్ దయచేసి మీడియా మిత్రులకు నా విన్నపం ఏంటంటే, ఆధారాలు లేని అభియోగాలు నా మీద అస్సలు మోపద్దు ప్లీజ్.